ఓకేనండి, కేక్ కటింగ్ చేయడం అయితే అయిపోయింది. తర్వాత ఇంకా కేక్ మనందరం తినలేము కదా, ఇంకా అలానే ఇంకా మా నాన్న వాళ్ళకి, అమ్మలకి, అలానే ఇంకా మా చిన్నమ్మలకి, మా బాబాయ్ వాళ్ళకి ఇంకా తీసుకురావాలని చెప్పేసి కవర్లు పెట్టుకొని తీసుకొచ్చనమాట.
వస్తుందా?
ఏం చూడు ఎట్లా అవుతుందో.
ఏమంటావా?
ఇదిగో కేక్ వెళ్తున్నా, తాతలు కూడా ఇవ్వాలి నానమ్మలకి. రావా నువ్వు?
ఏ కేకే కట్ చేసింది.
కేకే కట్ చేసింది, ఏం చేసాం ఇంతవరకు అన్నమే తినలే. ఇంకా పలావ్ ఏం చేయాలి, డబ్బులు ఏం లేక ఊరకు అలా చేస్తున్నాం. పోయి కిచడీ బొచ్చడి ఏమైనా చేసి రావాలి పోయి షాపు.
ఎట్లా మాకు బిర్యానీ పేరు ఇవాళ.
ఒకటి కాదు మన. ఓకేనండి, ఇంక వెళ్దాం మరి. ఇంకా నానమ్మలు కూడా గడి ఇవ్వాలి, ఇంకా వచ్చేద్దాం. ఓకేనండి, ఇంకా మా బాబు ఇంటికి వచ్చేసాము. ఏం చేస్తున్నావా?
ఏం చేస్తున్నానమ్మా, ఊరికనే ఉండ.
ఈరోజు ఏందో తెలుసా?
ఇవాళ పెళ్లి రోజు.
ఈరోజు మా పెళ్లి రోజు చెప్పారా?
మాకు తెలుసుగా.
కేక్ కటింగ్ చేసాం. ఒక అర కేజీ కేక్ తీసుకొస్తే తలా కొద్ది నాన్న కూడా ఇచ్చి వచ్చాను. అది కేక్
మాట్లాడతారు వాళ్ళు.
నాన్న వాళ్ళకి ఇచ్చేయాలి. ఇంకా కేక్ తీసుకొచ్చాను, తిన చిన్నమ్మలు కూడా మొక్క. వెళ్తున్నా మరి.
అయ్యో.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నాం. ఇప్పుడు టైం ఖచ్చితంగా 3:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా ఇంతకుముందే మా మ్యారేజ్ సెలబ్రేషన్ అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ ఉంటే కేక్ మా చిన్నమ్మ వాళ్ళకి, మా బాబాయ్ వాళ్ళకి, అలానే నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇంకా ఇలాంటి కవర్లో ఇంకా కేక్ ముక్కలు అయితే కట్ చేసుకొని పేపర్లో పెట్టుకొని తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా కేక్ ముక్క మా నాన్నకి ఇస్తా, అరే ఏంద్రా ఈ కేక్ ముక్కేనా, మాకేం దావత్ లేదా, ఫంక్షన్ లేదా, మీ మ్యారేజ్ సెలబ్రేషన్కి ఏం లేదా మాకని అంటా ఉన్నారు. ఎందుకు లేదు నాన్న, రాజకుమార్ నేను రాజకుమార్ బిర్యానీ తీసుకురామంది, బిర్యానీ ప్యాకెట్ ఇంకా బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకొని తింటామంటే అరే మాకు లేదా అని అడిగేసరికి ఇంకా తీసుకొస్తా నాన్న, మీకు లాగినట్టు ఉండిద్ది అని చెప్పేసరికి ఇంకా నేను బయటకు వచ్చాను. బయటకు రాగానే ఇంకా బిర్యానీ ప్యాకెట్లు ఏం సరిపోద్దిలే, అట్టయితే ఇంకొకసారి మన ఇంట్లో ఏకంగా ఇంకా పులావో లేకపోతే వెజిటేబుల్ బిర్యానో ఇది చేయించుకొని ఇంకా అమ్మ నాన్న సాయంత్రం పిలిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడైతే చికెన్ కొట్టుకొచ్చాను అనమాట, ఒక కేజీ. సాయంత్రం అమ్మ నాన్నలు రాబోతున్నారు, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు బో సూపర్
నాకు ఇష్టం అండి నేరేడుకాయలు. ఇప్పుడే పావు కిలో 50 అంటే 40కి మన్నాను ఇచ్చాడు.
బాలండి. 10 40 నయమే, మనం తెచ్చింది 50 రూపాయలకి.
40 పావు కిలో.
ఓకేనండి, రాజకుమార్ స్టైల్లో ఇంకా పులావ్ ఒక ఆంధ్ర స్టైల్లో ఒక అమ్మాయి ఎలా చేసిందో చూడండి, సరేనా?
సరే. కొత్తిమీర లేదు, పుదీనా లేదు, నీకు ఎట్ట చేయాలి పలావు?
అవన్నీ లేకుండా ఎలా చేసిద్దో చూడండి.
మళ్ళీ బెన్ని బయటకు అమ్మేసి నాకే వస్తుంది ఒక్క పలావేనా ఇయ్యలేదు ఇయ్యలేదు అంటారు.
రాజకుమారి ఎలా అయినా ప్రెగ్నెంట్ అండి, ఈ సమయంలో మసాలా ఎక్కువ తినకూడదు, అందుకని చెప్పి మసాలా తక్కువ వేసుకొని ఇంకా పలావ్ చేసుకుందాం, సరేనా? సరే కానీ
రుచి లేదమ్మా.
కిచిడీలే మరి ఇంకా అయ్యేది తిన్నప్పుడు తినకూడదు అన్నప్పుడు ఇవాళ ఇంట్లో చేసుకుని జెన్యున్గా తింటాను ఏం కదా. సరే తొందరగా కానీ మరి.
సరే.
రాజీ రోజు తెగ ముద్దొస్తుంది నాకైతే,
దేనికయ్యా
చెక్క శారీ కట్టింది.
మా అక్కాయి పంపించింది, హైదరాబాద్ అక్కాయి.
సరే తొందరగానే ఇద్దామండి మరి.
సరే
ఇంకా పలావ్ చేయడానికి రెడీగా ఉన్నావా?
రెడీగా ఉన్నాను. సరేనండి, ఒక పక్క అయితే కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఇంక ఇప్పుడే మసాలా మొత్తం అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసాను చికెన్ కర్రీకి.
చికెన్ కర్రీకా?
ఇంకో పలావు ఇంకా మరో పక్కేమో దవరా పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, పలావ్ దినుసులు వేసుకున్నాం.
మన చికెన్ కర్రీతో సంబంధం లేదు, పలావ్తో ఈరోజు సంబంధం. నెక్స్ట్
మొన్న మా చిన్న అత్తగారు చేశారు కదండి, ఇంకా అదే స్టైల్లో నేను కూడా చూసి నేర్చుకుంటున్నాను. కాకపోతే నేనైతే ముందుగా మసాలా వేయించేదాన్ని, మా అత్తగారు ఇంకా పలావ్ దినుసులు అవి ఫ్రై చేసినా నేను కూడా ఫ్రై చేస్తున్నాను. పలావ్ దినుసులు అయితే బాగా వేగిన తర్వాత అల్లం చిన్న పేస్ట్ చేస్తున్నాను. బాగా వేగింది కదా, టమాటా పచ్చిమిర్చి ఇంక ఉల్లిపాయలు అవి వేసుకున్నాం.
రాజకుమారి, ఇంకా పలావ్ దినుసులు బాగా ఏగినాయి అనుకుంటా.
బావా బాగా వేగినాయి బావా. ఇంకా ఎసురుకి వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
సరే ఇప్పుడు ఎన్ని కేజీలు పోసావు?
ఎన్ని కేజీ
మనకి, నాన్నోళ్ళకి, మాయోళ్ళకి, మన చిన్నమ్మోళ్ళకి, బాబాయ్కి.
ఈ గ్లాస్తో మొత్తం 5 గ్లాసులు బియ్యం పోసా. సాయంత్రం అయింది సాయంత్రం అయింది 10 గ్లాసులా 5 గ్లాసులు పోసాను, 7 గ్లాసులు పోసుకుంటే సరిపోయింది.
10 గ్లాసులు పోతే సరిపోయింది మరి. <laughs> సరే కానీ అన్నం చెడకుండా పర్ఫెక్ట్ లెవెల్లో చూడు చూడు.
ఎట్టా టైం వచ్చేసి ఇంకా 4:30 మధ్యలో అయిందండి. ఇంకెవరైనా కానీ ఒత్తిస్తే కదా, ఇంక ఇది అయ్యలేక 6 అవ్వచ్చు. ఇంకా అన్నీ చేసుకొని ఇంకా
మనం ఉదయం నుంచి ఇంకా మ్యారేజ్ సెలబ్రేషన్ చేసుకోవడమే సరిపోయింది. ఉదయం ఎప్పుడో టిఫిన్ చేసి ఇంతవరకు ఒక ముద్ద కూడా అన్నం తినలా.
మ్యారేజ్ సెలబ్రేషన్ అయ్యలేక ఇంకా ఆనందంతో ఏం తినలేదండి, ఇంతవరకు ఏం వండను కూడా లేదు.
ఇంతవరకు బట్టలు తెచ్చుకోవడం ఏందో, ఆ కేక్ కట్ చేసుకోవడం ఏందో, పిల్లల్ని రెడీ చేసుకోవడం ఏందో.
ఇంకా సంతోషమే సరిపోయింది. ఉదయం బావ ఇడ్లీ దోశ తిన్నాడు, నేను ఇడ్లీ దోశ తిన్నాను, అంతే ఏం వండలేదు.
ఈరోజు ఆకలి అనిపించట్లేదు. ఎందుకని కారణం, రాజకుమారం చేసుకునేసరికి ఆకలి అనిపించడం మర్చిపోయాను.
కడుపు అబ్బా బావా మంచినీళ్ళు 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 తీసుకుందాం.
రాజీ ఏంది తీసుకొస్తా. వేసి నీళ్ళు పోసేసావా?
పోసాను.
ఇంక బాగా మరిగిన తర్వాత చూద్దాం మరి.
సరే ఆగు, ముందుగా కలుపు వేసుకుందాం.
వేసే పోయి నేను మంచి తీసుకొస్తా.
మంచిది తీసుకుందాం. సరే
ఏం తింటుందా అమ్మాయ?
నేరేడుకాయలు తింటుంది.
నీరకాయలు తింటుందా? పెడదంటలే.
పెడుతుందా లేదురా మరి.
పలావ్ ఎంతవరకు వచ్చింది?
పలావ్ అయితే బాగా ఉడికింది బావా.
నాన్న ఇప్పుడే బుడ్డమ్మని వదిలిపెట్టిపోయింది. చెప్పాము మరి మా నాన్నకి?
చెప్పాను మాయ రా అని అంటే సర్లేమ్మా నేను ఫోన్ చేస్తాను క్యారేజీ కన్నా పెట్టి పంపిలే అన్నాడు.
సరే రమ్మని చెప్పకూడదు ఒకసారి.
రమ్మని చెప్పారు రాని మాయ అంటే ఇంకా అత్తమ్మ చేనుకి వెళ్ళింది, వచ్చే పని అయితే ఇంక ఇంటికి వస్తాం, లేకపోతే ఇంకా వండంగానే పంపి అమ్మ అన్నాడు.
సరేలే మరి. కానీ
ఇంకా మనకైతే వాటర్ అనేది ఇంకా మరుగుతూ ఉన్నాయి కదా.
ఏడ మరిగిని కాసేపు ఉన్నాయి. రాజే ఎంతవరకు వచ్చింది కర్రీ అన్న పలావు?
కర్రీ అయితే బాగా ఉడికేసింది బాబా.
చాలా సూపర్గా ఉందిగా.
పలావ్లోకి అయితే మనకు షేర్వా అయితే బాగుండిద్ది అని చెప్పి
ఓకే. తర్వాత వచ్చేసి
ఇంకా పలావ్లోకి వాటర్ అయితే బాగా మరిగిపోతున్నాయి. బాగా మరిగిన తర్వాత ఇంకేసరి బియ్యం ఉన్నాయి కదా, బియ్యం పోసేసుకోవాలి. ముందుగా అయితే పుదీనాకు వేసుకుందాం.
పుదీనా. ఓకే నెక్స్ట్
నెక్స్ట్ బియ్యం ఉన్నాయి కదా, శుభ్రం కడిగి నానబెట్టుకున్న బియ్యం, ఇంకా బియ్యం పోసేసుకోవాలి.
ఇంకా 15 నిమిషాలు ఉంటే సరిపోద్దిగా మరి.
15 నిమిషాలకైతే రైస్ అయితే మనకు బాగా ఉడికిద్ది.
సరే నా లోపల పోయి మరి పెరిపేట తీసుకొస్తాను, నాన్నలు వస్తారు కదా.
సరే బావా.
ఆఫర్ బాగాలేదు హెవీగా.
ఎప్పుడు తీసుకోను మరి?
ఇప్పుడే రోడ్డు మీద పోయి దార సాస
నీళ్ళు నీళ్ళు
ఉన్నాయి.
వాడు కేక్ కాదు.
ఏడికి తిన్నే తీసుకొస్తా.
వదిలే నాకు వద్దు. ఓకే
దంసు తాగిద్దా అమ్మ, స్ప్రైట్ తాగిద్దా?
థమ్స్అప్లే అందరు తాగొచ్చు.
సరేలే.
పెరుగు
పోయి వస్తుంది.
తర్వాత చూస్తే పడ్డానమ్మా, కూలర్ కాలు తగిలి నేను చెబుతా. కూలర్ పెట్టిందా కూరుకోవాల పంపించినా కానీ అదొక మాట అనేది
ఏముంది దానికి?
వండమనిపోతేనేమో అదొక బాధ. మేము పొద్దున ఇప్పుడు తిన్నాం అంతే, కింద అనుకోండి.
ప్లేట్ ఒకటి.
చెప్పించాను సాసుగా తాగు. నాయనమ్మ తాగు, తిను, తీసుకోరా.
పోయి నేను థమ్స్అప్ తీసుకొస్తా మరి. థమ్స్అప్ కావాలా?
వద్దు బాబుకి.
సుహాసినికి అబ్బో చెప్పలు పడుతుంది.
హ్యాపీ బర్త్డే.
గడ్డ కట్టేసింది థమ్స్అప్. ఓకేనండి, ఇంకా అమ్మ నాన్న అయితే వచ్చేసారు. ఇంకా భోజనం చేస్తూ ఉన్నారు. అమ్మ నాన్న వచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు ఇక్కడే మా అమ్మోళ్ళు ఒక హాఫ్ కిలోమీటర్ నుండి ఉండేది, అంటే పక్కనే. అయినప్పటికీ మా అమ్మ వాళ్ళు వస్తే ఇంటికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అదొక రక్త సంబంధం అనుకుంటా. ఏంటి సాహసు, ఇదిగో థమ్స్అప్ పోయి రాజీ.
ఏం గట్ట కట్టిందిగా
సుహాసిని పోయి. ఏం సుహాసన అన్నం వండుతుంది ఏంది? బియ్యం పారిపోతుంది చూడు.
అన్నం వండుతుందేమా?
వాళ్ళ నాన్నమ్మకి అన్నం వండుతుంది మళ్ళీ.
కూడా అన్నం వండుతున్నావా? అది థమ్స్అప్ అది. లేపా లేపా,
అదిగో థమ్స్అప్ అదిగో తీసుకో. ఐసా వీడు తింటాం అయిపోయింది ప్లేట్ది.
మొక్కలు వేసా, మొక్కలు వేసామని గదుము.
ముందు థమ్స్అప్ పోయి తొందరగా. గ్లాసులు ఉన్నాయా తేవాలా? పోయి. ఏం సువాసన తెగ తిరుగుతూ ఉంది అలా గజ్జలు గలగల అనుకుంటా.
థమ్స్అప్ అంట.
కర్రీ బూతులు తిట్టిద్ది మాకు అమ్మ.
చే చియస్. ఇదిగో ఏంటిది రే సాస్ అది? ఇదా చల్లగా ఉందిరో, కూలింగ్ ఫుల్ ఉంది.
పాపే
సువాసన కండిపోయామ్మ తంత ముందు నన్ను.
మంచిది నచ్చ కదా.
మంచిలాంటి పారబాయ్
లే.
లే
అయ్యా
పారపోతారు బాయ్. నాన్నకి ముందు
బాగా చిన్న గ్లాసులో పోతా నీకు. ఇదిగమ్మా. అయి నీకు ఇంకోండి.
నాకు ఒక గ్లాసులో పోయి రాజీ. సువాసన చిట్టి గ్లాసులో ఒకటి పోయి. ఓయ్
మేము కాసేపు ఉండదు అవుతుంది, గడ్డలు గడ్డలే ఉండే.
సరే కాసేపు తాగు. మా అమ్మకు పోయి.
ఆగో ఏ సభ అని ఎక్కువ దాకా సభ ఎక్కువ దాకా.
అన్నం
తండ్రికి వందనం కాదు, తల్లికి దండం అంట.
సుహాసిని చిన్న గ్లాసులో పోయి.
చంద్రబాబు
నీకు గ్లాసులో పోస్తా.
చంద్రబాబు గారు
రాజీ మళ్ళీ సాయంత్రం అన్నం పెట్టావా?
పెట్టిన పాలు పెట్టలు 4 ఉంటే 2.
కవర్లో పెట్టావా? సరేలే పోనీ.
బాయ్
అరే పో, తాజీ వెళ్తున్నారు సాసు.
బాయ్ చెబుతుంది. బాయ్.
పా వాడు పోడా, నైట్ డ్యూటీ అక్కడే పడుకునేది.
పాయసం పంపిస్తున్నాడు, వద్దులే. అమ్మాయిని పంపిస్తా.
సుహాసిని పంపి, ఈడొద్దు, మంచోడు కాదు.
అమ్మాయి పోయేది రోజు నువ్వేనా? దాన్ని నువ్వద్దు. అమ్మాయిని కూడా తెచ్చపోయా. వద్దులే పో. మా అమ్మాయి బ్యాగ్ తెచ్చుకునేసి బాబమ్మనా
బ్యాగ్ స్కూల్లో ఉన్నదంటమా.
స్కూల్లోనా?
మా నాన్న తీసుకెళ్ళేదని చదువుతుండు.
ఇది వెనక వెనక ఇదే
ఎక్క బాబా మా ఏం కూడా వచ్చినాడు దిగుతుంది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అమ్మా వస్తున్నావు ఉండవు అమ్మవే.
పో మరి
సుహాసిని పోయిన గంటే నన్ను ఉండేది, తర్వాత ఏడ్చిద్ది మళ్ళీ.
నువ్వా అమ్మ అప్పవే.
తీసిపోయి నాకు ఫోన్ చేయి, నేను వస్తా.
నువ్వు
నువ్వు వెనక మళ్ళీ కూర్చోరా.
రాగమ్మా కూర్చుందిగానే.
వెళ్తా వెళ్ళిద్ది అంటున్నా లేకపోతే వెళ్ళదంటున్నా? వెళ్తే పంపి మరి.
నాకు వచ్చావంటే తంతాను కూడా కొనుక్కోయాలి నైట్. పాలు మాను కొట్టల నేను నేపక పూసుకున్నా కానీ తాగింది లేకింది.
ఆగు, అటైతే అలవాటు చేయాలి.
అలవాటు చేసుకుంటు పాలు తాగుతుంది. వాళ్ళేం పాలు మార్చి మన అరుస్తున్నావు.
బాయ్ చెప్పు.
బాయ్ రామాకు
అటు అటు.
బాయ్.
చేస్తుంది బాయ్.
బాయ్. నువ్వు రామాకు నైట్ పప్పు నాయన కదా. బాయ్.
పాస్టమ్మతో మాట్లాడుతుంది మా అమ్మ. రా మరి. ఏం రాజీ, చాలా హ్యాపీగా ఉంది కదా అమ్మ నాన్నలు వచ్చి భోజనం చేసే పోయేసరికి.
అదే చికెన్ తెచ్చేవాడు 2 కేజీలనే 2 కేజీన్నర తీసుకురాపోతుంది.
ఏమైంది?
మాయ మళ్ళీ కూర బాగుందని మళ్ళీ బాక్స్ పెట్టమన్నాడు.
అవునా, పెట్టలేదా?
పెట్టిన అన్నం కొద్దిగాను, అన్నం బాక్స్ నిండా పెట్టా.
మన ఇద్దరం అనుకుంటాం ఇంకా.
కూర కూర
వస్తారు అమ్మ నాన్న వస్తారు, సరిపోతుంది నలుగురికి, మనకు కేజీ మాంసం సరిపోద్దని చెప్పి
నువ్వే తిన్నావు, పందెం పెట్టుకోండి కూర మొత్తం.
అదిగా ఫుడ్ ఛాలెంజ్ చేసాం కండి, అందుకని చెప్పేసి అయిపోయింది అనమాట. ఫుడ్ ఛాలెంజ్ వీడియో మీరు ఇంకా చూడలేదు కదా, ఐ కార్డులో ఇక్కడ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్, స్క్రీన్ మీద అలానే కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ మాత్రం చాలా ఫన్నీగా ఉంది, కావాలని చూడండి, సరేనా? కొత్త వాళ్ళు లేక సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఇంకా అత్త కోడల మీద చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారు, చూశారు కండి.
తెలియక పిచ్చి పిచ్చి కామెంట్స్ మొత్తం చేస్తారు, చిన్న అత్తతో నేనా పెద్ద అత్తతో ఉండవా ఇది అని చెప్పేసి. మా అత్తగారు ఏంటంటే ఇంకా వీడియోలైనా మామూలు రూపంగా ఎంత సంతోషంగా ఉన్నా కానీ ఫేస్ అనేది ఒకళ్ళది అంతే ఉండిద్ది, అంతే.
మీ అందరితో బాగానే ఉంటాం, డీసెంట్. కొంతమంది నెగిటివ్గా అనుకుంటా ఉంటారు, చిన్న అత్తదైనా పెద్ద అత్తదైనా, ముఖ్యంగా మమ్మతోనే ఇంకా చాలా బాగుంటా ఉండిద్ది.
ఇంక ఇప్పుడు ఏంటంటే మహేంద్ర పెళ్ళి ఉంది కదా, మహేంద్ర పెళ్ళి పనుల్లో అక్కడికే ఎక్కువ వెళ్ళిపోతున్నాము.
మీరు నెగిటివ్ కామెంట్ చేసుకోకాకండి. ఆడ ఎక్కువ కనపడతా ఉన్నాం అంతే.
అక్కడ అత్త చిన్న అత్తది ఎక్కువ వీడియోస్ తీస్తున్నామండి దానికే.
అసలు వాళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో, ఈ కోళ్ళ తోడు అత్త కోళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో మన పాత వీడియోస్ ఉండే కావాలని మీరు చూడండి, మీకు అర్థమయ్యిద్ది. కొత్త వాళ్ళు చూసి ఒక వీడియో చూసి మీ అభిప్రాయాన్ని మర్చిపోకాకండి.
అవును, అప్పుడు అంతా ఉంది ఈ అత్తమ్మ దగ్గరే కదా, అప్పుడు ఉందంతా మనం ఇక్కడనే కదా, అత్తమ్మతోనే ఎక్కువ వీడియోస్ ఉన్నాయి.
చూడండి, ఇంకా అత్త కోడల మధ్య అది ఇది తగాదాలు రేపకాకండి, సరేనా? అందరూ బాగానే ఉంటారు.
మీరు పెట్టే కామెంట్స్
కామెంట్స్ బాధ పెట్టే కామెంట్స్ మాత్రం చేయకాకండి.
ఆడవాళ్ళకి ఎట్టున్నా కానీ మగోళ్ళకి ఎంత బాధాకరంగా ఉండిద్దో.
మాకెంత బాధ ఉన్నా కష్టం ఉన్నా మాకు ఒకవేళ ఏదైనా తగాదలైనా ఏదైనా కానీ మీతో షేర్ చేసుకుంటాము, సరేనా? దాచేది ఏమి ఉండదు. అలానే కొత్త కొత్త లైక్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా పికిల్స్ చేసాం కదా, పికిల్స్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? మా మ్యారేజ్ వ్లాగ్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మొత్తం ఒక ప్లేలిస్ట్ చేసి క్రియేట్ చేసి పెడతాను.
ఈ సంవత్సరం అయితే మ్యారేజ్ డే ఇంకా అసలుకి అనుకూలంగా చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది.
చాలా బాగా చేసుకున్నాం.
ఇంకా అంటే పలావ్ చికెన్ ఎప్పుడు మనం వండుకొని తినడమే కదా, అత్తమ్మ మాయ వచ్చి తినడము.
అక్కడున్నాడు ఇంకా దాము దుమ్ముగా ఉండేది మన సొంత ఇంటికాడ ఉన్నట్టయితే.
అవును, చాలా బాగుంది అని చెప్పారు.
మా తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నట్టయితే, ఎందుకంటే మా బాబాయ్ కూతురిది, మాది, సుబ్బుది, ముగ్గురిది ఒకే రోజు ఒకే డేట్న పెళ్లి రోజు అండి. ఇంక అందుకని చెప్పేసి
ఇదే రోజు మళ్ళీ మా మహేంద్ర చేసుకోవాలంటున్నాడు.
ఈరోజు డేట్ని అవ్వాల్సింది.
బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకా మన ఇంట్లో వాళ్ళకి అంటొచ్చేలేకే ఇంక ఈరోజు ఇంకా పెళ్లి జరగాలంటే ఇంకా వచ్చే నెలలో అని పెట్టుకున్నాము.
వీడియో డేట్ అనేది డిలే అయింది. అది ఓకేనండి. కొత్త రోజు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
Bye bye.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా.